నమస్తే అండి. మనం చూస్తున్నది మొక్కజొన్న చేను. ఈ మొక్కజొన్న గింజలు చాలా బలమైన ఆహారం. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా మొక్కజొన్న ఉత్పత్తి బాగా పెరిగింది. అత్యధికంగా పండే పంటల్లో ఈ మొక్కజొన్న 4వ స్థానంలో ఉంది. చూడండి, ఈ మొక్కజొన్న చాలా ఎత్తు చెరుకులాగా పెరుగుద్ది, పొడవుగా సుమారు 6-7 అడుగుల ఎత్తు పెరుగుద్ది. ఆకులు కూడా చాలా పొడవుగా ఉంటాయి. ఈ మొక్కజొన్న చెట్లను చిన్న చిన్న ముక్కలుగా నరికి కూడా పశువులకు దానాగా వేస్తారు. కోళ్ళ దానా, బేకింగ్ పౌడర్ తయారీలో కూడా ఎక్కువగా వాడుతుంటారు. ఈ మొక్కజొన్న కంకి చాలా చౌకగా లభించే ఆహారం. ఒకప్పుడు కంకిని కాల్చుకొని గింజలను ఉడికించుకొని తినేవారు. చలికాలంలో అయితే మొక్కజొన్న కొండెను నిప్పులపై కాల్చుకొని తింటూ ఉంటే ఆ మజాకే వేరుగా ఉండేది. అప్పట్లో మొక్కజొన్న ఎక్కువగా తినేవాళ్ళు. అందువల్ల మొక్కజొన్నలు మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఈ మొక్కజొన్నలో ఉండే పోలిక్ యాసిడ్ రక్తహీనతను తగ్గించి ఎర్ర రక్త కణాలను వృద్ధి చేస్తాయి. చూడండి, కనుపు కనుపుకి ఆ విధంగా మొక్కజొన్న కాస్త చూడండి, ఆ విధంగా చూడండి, ఆకు ఆకు దగ్గర మామూలుగా కంకులు ఆ విధంగా వస్తాయి అన్నమాట. అందువల్ల ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, ఎక్కువగా మనకు దిగుబడి కూడా వస్తుంది. ఈ మొక్కజొన్న మనకు ఆ పైన పీచులాగా కనిపించేది ప్రతి గెనుపు దగ్గర మొక్కజొన్న కంకి వస్తుంది. ఆ విధంగా ఇప్పుడిప్పుడే కంకులు వస్తున్నాయి చూడండి. ఇవి లేత కంకులు. ఇంకా ఒక 1 మంత్ పోతే కంకులు మనకు పెద్దగా వస్తాయి, దిగుబడి ఎక్కువ వస్తుంది. పంట లేకల్లా అధికంగా దిగుబడి వచ్చే పంట ఈ మొక్కజొన్న ఎక్కువగా. ఈ మొక్కజొన్నలో కాపరు, ఐరను, లవణాలు, మినరల్స్ ఇలాంటివన్నీ అధికంగా ఉన్నందువలన ఈ మొక్కజొన్నలు తింటే ఎముకలు బలంగా ఉంటాయి, కిడ్నీలు కూడా ఆరోగ్యంగా ఉంచే శక్తి ఉంది ఈ మొక్కజొన్నలో. చర్మంపై ముడతలు కూడా రాకుండా చర్మాన్ని కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. ఈ మొక్కజొన్నలో పండే ఈ కంకులు తిన్నా మొక్కజొన్నలు తిన్నా కూడా మనకు శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఈ మొక్కజొన్నల్లో పీచు అధికంగా ఉంటుంది. అందువల్ల ఇది మన జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం ఉన్నవారికి మొలలు వంటివి రాకుండా మనల్ని కాపాడుద్ది. అంత బాగా మన శరీరానికి మేలు చేస్తుంది అన్నమాట. ఈ మొక్కజొన్న గింజలు మధుమేహాన్ని నియంత్రించే శక్తి ఇందులో ఉందని అమెరికన్ డయాబెటీస్ అసోసియేషన్ వారు కూడా తెలియజేస్తున్నారు. డయాబెటీస్ వాళ్ళు కూడా చాలా మంచిది మొక్కజొన్నలు. అందుబాటులో ఉంటాయి కాబట్టి తెచ్చుకొని వాటిని రొట్టెలుగా కానీ రకరకాలుగా ఆహార పదార్థాలుగా చేసుకొని తినగలిగితే డయాబెటీస్ వాళ్ళు చాలా మంచిది. ఈ మొక్కజొన్నలు తింటే వివిధ రకాలైన వైరస్, బ్యాక్టీరియాల నుండి మనల్ని కాపాడుద్ది. కొలెస్ట్రాల్ను పూర్తిగా తగ్గించే గుణం ఉంది. ఈ అధిక బరువు తగ్గాలనుకునేవారు ఈ మొక్కజొన్న పిండితో రొట్టెలుగా చేసుకొని తింటే చాలు, మన శరీరంలో కొవ్వును పూర్తిగా కరిగిస్తుంది. ఇలాంటి అందుబాటులో ఉంటే తెచ్చుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నా. నమస్తే.